సో కేటీ రామారావు గారు అదే లాంగ్వేజ్, అదే అహంకారం, అదే భాష వ్యక్తుల మీద. సో ఏ మాత్రం మార్పు లేదు కేటీ రామారావు విషయంలో. సో మనం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాం, ఒక్కసారి ప్రజలు మమ్మల్ని తిరస్కరించినారు. ఎందుకు తిరస్కరించినారో కనీసం ఆలోచన చేసుకోకుండా అదే పంతాలో అదే వేలో వెళ్తా ఉన్నాడు కేటీ రామారావు గారు. సో ఈరోజు ఒక న్యూస్ వచ్చింది. ఈరోజు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టినాడు. అక్కడ కేటీఆర్కి ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్టే తెలుస్తూ ఉన్నది. సో ఈ సభ తర్వాత గ్రామ స్థాయిలో కమిటీలు వేసుకోవాలి, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గానికి సంబంధించిన కమిటీలు వేసుకోవాలి. సో ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగట్టాలి, కమిటీలు వేసుకోవాలని చెప్పి కేసీఆర్ సూచించినప్పుడు ఆ కమిటీలకి అధ్యక్షునిగా హరీష్ రావును నియమించబోతా ఉన్నారని చెప్పి సమాచారం అందుతా ఉన్నది. అంటే ఇండైరెక్ట్ గా కేటీ రామారావు గారు పనితనం బాగాలేదు, KTR అవలంబిస్తున్న విధానం, KTR మాట్లాడుతున్న లాంగ్వేజ్ కరెక్ట్ గా లేదు, KTR ఇట్లాగే మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీకి ఇంకా నష్టమే తప్ప లాభం లేదు. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, ప్రజల్లో ఇంకా మన్ననలు పొందాలి అంటే హరీష్ రావు కరెక్ట్ అని చెప్పి హరీష్ రావుకి ఇట్లాంటి కమిటీలకు చైర్మన్ గా నియమించే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. సో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైనప్పటి నుంచి అధికారం ఫస్ట్ టైం అధికారం కోల్పోయింది. ఇప్పుడు కూడా కనీసం ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా పోటీ చేయలేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎంపీ ఎలక్షన్లలో డిపాజిట్లే పోయినాయి, కనీసం ఒక సీటు రాకుండా ఉన్న 16 సీట్లలో 8 కాంగ్రెస్, 8 బీజేపీ కొట్టుకున్నది. కనీసం పోటీ చేయడానికి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఫెయిల్ అయిపోయిన కల్వకుంట్ల తారక రామారావు గారు ఇప్పుడు రాబోయేది ఉప ఎన్నికలు కాబట్టి 10కి 10 సీట్లలో మినిమం ఒక 5 సీట్లను గెలిస్తే ఇచ్చదనం ఉంటుందని చెప్పి KTR తోటి కాదు, KTR వర్కింగ్ ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి ఒక్క ఎలక్షన్లో కూడా గెలవలేకపోయినాడు. సో హరీష్ రావుకి ఈ బాధ్యతలు అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఇండైరెక్ట్గా కేసీఆర్ హరీష్ రావుకి ఆదేశాలు జారీ చేసినాడు. సో KTR పనితనం బీఆర్ఎస్ పార్టీకి నచ్చలేదు అని చెప్పి డైరెక్ట్గా అర్థమవుతా ఉన్నది.